Hello hi friends, welcome to my channel friends. ఇవాళ మన రెసిపీ వచ్చేసి శనగపప్పు కర్రీ. ఎంతో టేస్టీగా ఉంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా అయితే మీరైతే ట్రై చేయలేరు కావచ్చు వారికి. ఫస్ట్ అయితే కన్ శనగపప్పుని మంచిగా ఫ్రెష్గా కడుక్కోవాలి. కడిగిన తర్వాత అందులో వాటర్ వేసేసి టెన్ విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? మెత్తగా అయినా కానీ ఏం పర్వాలేదు, బాగుంటుంది టేస్ట్ మాత్రం. తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి విజిల్స్ వచ్చేదాకా వెయిట్ చేయాలి. తర్వాత పప్పు అయితే ఇలా ఉడికింది ఫ్రెండ్స్, చూడండి. ఇట్లా ఉడికితే సరిపోతుంది, బాగా మెత్తగా కాకుండా మంచిగా ఉడికింది పప్పు. తర్వాత ఒక్క స్టవ్ ఆన్ చేసి ఒక ముకుడు ముకుడు పెట్టుకొని అందులో ఆయిల్ వేసేయాలి. ఆయిల్ వేసేసి జీలకర్ర వేయాలి. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత బాగా ఫ్రై అవసరం ఏం లేదు, కొంచెం లైట్గా అయితే సరిపోతుంది ఉల్లిపాయలు. తర్వాత అందులోనే కొంచెం సాల్ట్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయాలి. వేసేసి కొంచెం కలిపేసేయాలి అటు ఇటు. అది కొంచెం ఫ్రై అయినాక అందులోనే కొంచెం కరివేపాకు అండ్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఒకసారి కలిపేసుకోవాలి. పసుపు అయితే మంచిగా గోలాలి ఫ్రెండ్స్, ఓకేనా? పసుపు గోలితేనే టేస్ట్ బాగా వస్తుంది. గోలక ముందు వేసినామంటే అది టేస్ట్ కొంచెం వేరే వస్తుంది అనమాట. పసుపు మంచిగా ఫ్రై కావాలి. తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకున్నాం కదా, అది ఇందులో ఆ పప్పు ఇందులో వేసుకొని తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కొంచెం మసలిన మసిలిన తర్వాత కారం అండ్ ధనియాల పొడి వేసుకొని ఇంకొక టూ మినిట్స్ కలుపుకోవాలి హై ఫ్లేమ్లోనే. తర్వాత ఒక టూ టూ మినిట్స్ కొంచెం హై ఫ్లేమ్లోనే కల్ కలపాలి మధ్య మధ్యలో, ఇలా అవుతుంది. తర్వాత లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా రుచికరమైన హెల్దీ రెసిపీ శనగపప్పు కర్రీ రెడీ. ఎంతో టేస్టీగా ఉంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్టయితే గంట సింబల్ కూడా కొట్టేసేయండి, ఎందుకంటే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. Bye friends.